మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో we for God, మనము దేవుని కొరకు అనే ఛానల్కి మిమ్మల్ని అందరినీ స్వాగతం పలుకుతున్నానండి. ఇందులో మనం సామెతలు మనం అధ్యయనం చేస్తున్నామండి. అందులో ఇంట్రొడక్షన్స్ భాగం అంటే పరిచయ భాగాలు మనం చూస్తున్నామండి. ఇందులో నాలుగు భాగాలు పూర్తి చేసుకుని మనం ఐదో భాగంలో మనం ప్రవేశించామండి. ఈ నాలుగో భాగంలో మనం ఏం చూసామంటే, సమాజంలో అందరూ బాగుండాలని తెలిపేవి సామెతలు అనే నాలుగో భాగంలో చూసామండి. అంటే సమాజంలో అందరూ బాగుండాలంటే ముందు కుటుంబం బాగుండాలి అని తెలుపుతుందండి సామెతలు. అందుకనే గత భాగంలో భార్యాభర్తల గురించి మనం తెలుసుకున్నామండి. ఈ భాగంలో మనమైతే తల్లిదండ్రులు ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి మనం చూద్దామండి. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల పట్ల ఉండవలసిన తీరు ఎటుదో మనకి సామెతలు తెలియపరుస్తుంది. కాబట్టి సామెతలు పదమూడు అధ్యాయం మొదటి వచనం చూసుకుంటే, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడగును. కుమారులు జ్ఞానవంతులు అవ్వాలంటే తల్లిదండ్రులు వారిని శిక్షించాలి అని సామెతలు మనకు తెలియపరుస్తున్నాయి. దేవుని జ్ఞానం మనకు తెలియపరుస్తుంది అనమాట. అదేవిధంగా సామెతలు పదమూడు ఇరవై నాలుగు చూసుకుంటే, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి. అంటే బెత్తం వాడకపోతే, బిడ్డని శిక్షించకపోతే వారికి విరోధి అవుతారంట. అదేవిధంగా కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. అంటే మన ప్రేమ ఎలా వెల్లడపరుస్తామంటే వారిని శిక్షించుటలో వెల్లపరుస్తాం. అలా కాకుండా వారిని శిక్షించకుండా వారి గారాబం చేస్తూ ప్రే మనం పెంచుతున్నాం అనుకోండి, అది ప్రే నిజమైన ప్రేమ కాదనమాట. ఎందుకంటే వారు పెరిగి పెద్ద అయిన తర్వాత వారి సమాజంలో వారు చెడ్డ కార్యాలు చేస్తూ చెడు నడక నడుస్తూ ఉంటారు. అందుకని వారిని దేవుని గ్రంథం ఏం చెప్తుందంటే వారిని శిక్షించాలి, వారికి బుద్ధి చెప్పాలి, ఇదే నిజమైన ప్రేమ అని దేవుని గ్రంథం మనకు తెలియపరుస్తుంది అనమాట. మనకు ఒక కథ సామెతగా నానుడుగా మనకు వినపడుతూ ఉంటుందండి. అదేంటంటే, ఒక కొడుకున్నాడు అంటండి. ఆ కొడుకు చిన్న చిన్న దొంగతనాలు చిన్నప్పుడు చేస్తున్నప్పుడు తల్లి ఏం చేస్తుందంటే వాడిని గద్దించకుండా, శిక్షించకుండా, బుద్ధి చెప్పకుండా ఆ తెచ్చిన వస్తువులు కానీ ఆ దొంగతనం చేసుకొచ్చిన వస్తువుల్ని ఎంతో సంతోషంతో తీసుకునేది అనమాట. ఆ బిడ్డ పెరిగి పెద్ద అయిన తర్వాత చాలా పెద్ద గజ దొంగ అయ్యాడు. చేయరాని కార్యాలు చేస్తూ చిట్ట చివరికి ఆ కొడుకు కుమారుడు ఏమయ్యాడంటే ఉరి శిక్షకి ఆ యొక్క మార్గం దారితీస్తుందంట. ఉరి స్తంభంకి వెళ్ళినప్పుడు చిట్ట చివరి కోరిక ఏంటి నాయన, నీ చివరి కోరిక ఏంటి నాయన కొడుకున్నప్పుడు కొడుకు కొడుకుని అడిగినప్పుడు ఆ కొడుకు ఏమన్నాడంటే, ఒకసారి నా తల్లితో మాట్లాడాలి అని ఆ కొడుకు అనటం జరిగిందంట. అప్పుడు ఆ తల్లి వచ్చిన తర్వాత ఆ కొడుకు ఏం చేశాడంటే తను తల్లిని చంప మీద ఒకటి కొట్టాడంట. ఎందుకు కొట్టావు నాయన, నన్ను నన్ను ఎందుకు కొట్టావు నాయన అని అడిగితే, చిన్నప్పుడే నన్ను గద్దించుంటే, బుద్ధి చెప్పుంటే నేను ఈ స్థితికి వచ్చును కాదు కాదు కదా అని ఒక నానుడు మనకు కనపడుతున్నాము. అందుకని చిన్నప్పుడే వారిని బుద్ధి చెప్పి గద్దించి శిక్షిస్తే పెద్ద అయిన తర్వాత వారు దారి తొలగిపోరు అని సామెతలు మనకు తెలియపరచండి. అదే కాకుండా మన కొత్త నిబంధనలో కూడా ఎఫెసీ రచన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో కూడా చూసుకుంటే, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక. వాళ్ళు కోపం రే కోపం రేగుతుందండి పెద్ద అయిన తర్వాత. తల్లిదండ్రులు సరిగ్గా పెంచకపోతే పెద్ద అయిన తర్వాత వారికి కోపం వస్తుంది అనమాట. మా తల్లిదండ్రులను సరిగ్గా పెంచలేదు అని కోపం రేగుతుంది. అందుకనే వారు ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని పెంచుడి. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము ఏడో వచనం చూసుకుంటే ఇది శిక్షాఫలం అన్నారండి. అంతేకాకుండా ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం మొదటి వచనం చూసుకుంటే అక్కడ ఏమంటున్నారంటే, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలను లోబడాలి అని చక్కగా గ్రంథం మనకి దేవుని యొక్క భయము నేర్పిస్తుంది అనమాట. అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర ఎలా ఉండాలి అన్న విషయాన్ని కూడా మనకి సామెతలు నేర్పిస్తున్నాయండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం చూసుకుంటే, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశం ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అదేవిధంగా సామెతలు రెండో అధ్యాయం మొదటి వచనం చూసుకుంటే, నా కుమారుడా నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ వద్ద దాచుకొనుము. అదేవిధంగా సామెతలు మూడో అధ్యాయం మొదటి వచనం చూసుకుంటే, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. ఈ విధంగా పిల్లలు తల్లిదండ్రులకు ఎలా లోబడాలి, వారి ఉపదేశానికి ఎలా ఆలకించాలి, వారి బోధన ఎలా త్రోసివేయకూడదు, వారి మాటను ఎలా అంగీకరించాలి, వాటిని అంగీకరించి ఎలా దాచుకోవాలి, వాటి ఉపదేశాన్ని మరవకుండా హృదయపూర్వకంగా ఎలా గైకొనాలి అన్న విషయాన్ని సామెతలు మనకు చాలా చక్కగా చెప్తున్నాయి అన్నమాట. ఇలా చేస్తే వారికి ఏం జరుగుతుందంటే, సామెతల గ్రంథము మూడో అధ్యాయం రెండో వచనంలో అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలగజేయును. సామెతలు మూడు అధ్యాయము రెండో వచనం చూసుకుంటే, అవి ఇలా నడుచుకుంటే, ఇలా వింటే, ఆలకిస్తే, త్రోసివేయకుండా వాటిని అంగీకరించి నువ్వు దాచుకుని వాటిని గైకుంటే హృదయపూర్వకంగా వారికి ఏమొస్తుందంటండి, వారికి దీర్ఘాయువును, సుఖముతో గడుచు సంవత్సరములను, శాంతిని వారికి కలగజేస్తాయని సామెతలు మనకు తెలియపరుస్తున్నాయి. ఈ విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని శిక్షతో శిక్షించి వారి భయంతో బోధతో వారిని పెంచి ప్రభు యొక్క బోధలో ప్రభు యొక్క శిక్షలో వారిని పెంచితే వారిని పెరిగి పెద్ద దారి తప్పుకోకుండా ఉంటారు. అదేవిధంగా పిల్లలు కూడా వారి ఉపదేశాన్ని ఆలకించి దాన్ని త్రోసివేయకుండా వాటిని అంగీకరించి దాన్ని దాచుకుని మరువకుండా దాన్ని హృదయపూర్వకంగా గైకుంటే వారి జీవితంలో దీర్ఘాయువు, సుఖంతో గడుచు సంవత్సరములను, శాంతిని వారికి కలిగిస్తాయని సామెతలు మనకు చాలా చక్కగా తెలియపరుస్తుంది అన్నమాట. ఇటు విధంగా కుటుంబము వారు చక్కగా ఉంటూ సంతోషంగా ఉంటూ సుఖ సంతోషాలతో ఉంటూ ఈ విధంగా సమాజంలోకి వాళ్ళు వెళ్తే సమాజం కూడా బాగుంటుంది అని సామెతలు మనకెంతో చక్కగా తెలియపరుస్తున్నాయి. దేవుడు ఎంతో చక్కగా సామెతల ద్వారా ప్రజలందరూ బాగుండాలని గొప్ప సామెతలు మనకు అందించడం మనం చూస్తాం అన్నమాట. ఈ విధంగా మన సామెతలు చదువుకుంటూ మన కుటుంబాన్ని కట్టుకుంటూ సమాజాన్ని అంతా బాగు చేయాలని మమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకం వేడుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. ఈ యొక్క సందేశంలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో మాకు తెలియపరచుకోండి. అందరికీ వందనాలండి. Thank you very much.